ఇంకా నేను క్యాచ్ చేయలే ఇక మీ ఇంటికి ఈనాడు రాదు నేను ఏనాడు రాను ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణ స్పందనా ఎవడరా నీ కాంటీ ఐఎమ్ ట్వంటీ ప్లస్ ఇది చూడు న్యూస్ పేపర్లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే పేపర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయక్క చదవకూడదు పడేయాలి సరే సరే కాలేజ్కి టైం అవుతుంది నడు చెప్పరా సుధీర్ హాయ్ రాబీ నా గురించి నా క్యారెక్టర్ గురించి నీకు తెలుసు కదరా తెలుసు కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటి ఏం లేదురా నా గర్ల్ ఫ్రెండ్ స్వాతి ఉంది కదా గర్ల్ ఫ్రెండ్ స్వాత రే నీ గర్ల్ ఫ్రెండ్ ఆ పిల్లలు నీతో కదరా అది లాస్ట్ మంత్ రా అది ఆల్రెడీ అయిపోయిన చాప్టర్ ఇంకా ఎందుకు దాని గురించి తీస్తా ఇంక ఫోన్ ఎందుకురా అవుట్ గోయింగ్ ఫ్రీ అని బా స్వాతి ఉంది కదరా స్వాతి నేటైనా తీసుకెళ్దామంటే ప్రైవసీ లేకుండా పోతుందిరా ఎటైనా తీసుకెళ్దామంటే ఎదురింటివాడు వాడు ఎదురొస్తాడేమో పక్కింటి వాడు కనిపిస్తాడేమో ఒకటే టెన్షన్ మా ఇంటికే తీసుకెళ్లేవాని కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా స్వాతిని మీ ఇంటికి తీసుకురావచ్చా తెలుసు రాను చాలా నోటి అని రేయ్ అభి ఏం మాట్లాడుతున్నావు నిప్పురా నిప్పు నా క్యారెక్టర్ తెలిసే మాట్లాడుతున్నావా జస్ట్ ప్రవేశ కోసం అడుగుతున్నాను అంతే ఎలాగ డాడీ కూడా ఇంట్లో లేడు గాని ఇంతకీ మీతో జాయిన్ అవ్వచ్చా ఒప్పుకున్నాడు నువ్వు ఉంటే మా ప్రవేశకి ఇబ్బంది ఏంట్రా నువ్వు జాయిన్ అవ్వచ్చు సరే ఇంతకీ ఏటం వస్తున్నారు ఆల్రెడీ వచ్చేసాం స్వాతి హాయ్ నమస్తే అయ్యో యు క్యారీ ఆన్ వచ్చే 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 చూడు స్వాతి మనం మంచి వయసులో ఉన్నాం ఎలాంటి వయసు మంచి వేడి మీద ఉన్న వయసు ఇలాంటి టైంలో ఇద్దరం దగ్గర అయితే వేడి ఇంకా పెరుగుతుంది కాబట్టి మనం దూరంగా ఉండాలి ఇంకా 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 కొంచెం దగ్గర జరగచ్చా ఇంకా మనసు బత్తదనం కోరుకుంటుంది ఉన్న చోట ఉండనివ్వదు కానీ మనమే కంట్రోల్లో ఉండాలి ఇంకా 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 ఇంకొంచెం దగ్గర జరగవచ్చా ఇంకా చాలామంది టూ మినిట్స్ ప్లెజర్ కోసం లైఫ్ పాడు చేసుకుంటారు ఇంకా మనం ఆ తక్కువలో టూ మినిట్స్ కోసం వన్ మినిట్ కూడా వేస్ట్ చేసుకోవచ్చు తెలుసా ఇంకా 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 నీ భుజం మీద పెట్టుకోవచ్చా ఏంట్రా అబ్బి ఏంటి ఇంకా మీ ప్రవేశ డిస్టర్బ్ చేశానా అదేం లేదు ఇంకా ఇంకా లోపల ఏమైనా పని ఉందా ఇంకా ఏముంటుంది ఇంకా ఏంటి ఇంకా విశేషాలు చెప్పాలరా నువ్వే నేనే చెప్పాలా ఇంకా లే ఇంకా థ్యాంక్స్ రా థ్యాంక్స్ ఫర్ యువర్ కోఆపరేషన్ బాయ్ పాది ఇంకా షూర్ కదా నీ ప్రైవసీ ఏం డిస్టర్బ్ చేయలే కదా ప్రైవసీ అనే పదం ఈ ప్రపంచం నీ ఎంత బాగా ఎవడు అర్థం చేసుకోలేడురా తెలుసు తెలుసు ఓకే బాయ్ పాది ఇంకా మూడో ఓడ మూడే ఉంటుంది ఎదో షార్ట్ ఫిల్మ్ కటింగ్ లో ఎంచక్క మ్యాటర్ ఫస్ట్ చెప్పావు అనుకో ఇల్లు బయట తాళం వేసుకుని మరీ వెళ్ళిపోయాడి యూత్ అంటే బూత్ కాదురా క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం ఇంకా నాకు తెలుసా నువ్వు బయటికి పెద్ద ట్యూబ్లైట్ గడవే కానీ లోపల పెద్ద యూట్యూబ్ అని ఎరా అర్జున్ మార్నింగ్ రెండు సార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు డ్రామాలా డ్రామాలే రిహార్సల్ జరుగుతున్నాయి నీకెలా తెలుసు అది మీ స్పందన కూడా ఇక్కడే ఉంది రోయ్ ఇక్కడే అంటే ఎక్కడరా కాలేజ్ ఆడిటోరియం అమ్మా అర గంటలో నీ ముందుంటా ఆకాశం సాక్షిగా భూమి సాక్షిగా నదుల సాక్షిగా అదిగోరా గాలి సాక్షిగా అగ్ని సాక్షిగా ఐ లవ్ యు ఐ హేట్ యు కనీసం రామలయన స్పందించొచ్చు కదరా ఇక్కడ కూడా ఇదే క్యారెక్టర్ ఇచ్చారా నీకు ఎన్ని చెప్పాను ఇలా హార్ష్గా చెప్పొద్దని ఐ హట్ నేను ఒకసారి స్టేజ్ ఎక్కొచ్చా అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం ఇలా తెలుసా ఎక్కడన్నా ఎక్కొచ్చు ఎకే స్పందనా ఐఎమ్ కమింగ్ హ ఆరా అది మంచి సగ్గ కదా అక్కడికి ప్రాక్టీస్ చేసుకో అది కాదు కొంచెం ప్రాక్టీస్ చేసుకోండి అయినా గాలి నీరు ఏంట్రా పంచభూతాలు అనొచ్చుగా పంచభూతం ఎందుకే మనం మ్యాటర్ ఏం చేసావు ఒక్కసారి చెప్తే అర్థం కదా మీ గర్ల్స్ తో ఏదో ప్రాబ్లం ఏది డైరెక్ట్ గా చెప్పరు పైగా అన్ని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతుంటారు అంటే లవ్ చేయడానికి మనసు ఫీలింగ్స్ వద్దా మనసు ఫీలింగ్స్ అది డిస్ప్లే ఉండవు కదా అసలు మనసు ఏంటో తెలుసుకోవాలంటే ఫ్రెండ్షిప్ లోనో లవ్ లోనో తెలుస్తుంది లవ్ లో ఫ్రెండ్షిప్ అనేది పెద్ద బూతు నేను అది నమ్మను ఇక లవ్ చేసుకునేటప్పుడు అంటావా నువ్వు మీ ఇంట్లో మేకప్ వేసుకుని వస్తావు నేను మా ఇంట్లో రెడీ అయ్యి వస్తాను ఏ కాఫీ షాప్ లోనో రెస్టారెంట్ లోనో కలుస్తావు ఈఎం గంటో గంట అరగంటో గడిపేస్తాం అసలు ఫీలింగ్స్ అనేవి పెళ్లి అయ్యాక నువ్వు అర్ధం ముందు నుంచుని నైటీ వేసుకుని ఈఎం బ్రష్ చేసుకుంటున్నప్పుడు నేనేమో షార్ట్స్ వేసుకుని పాచమోహంతో పేపర్ చదువుతున్నప్పుడు అప్పుడు బయటపడతాయి అసలైన ఫీలింగ్స్ మనస్సు ఇంకా నేను ఏమంటానంటే మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం ఏవండి మూడు బాగుంటే ముహూర్లు పెట్టేసుకుందాం అంటే దానికి అర్థం ఏంటన్నట్టు కరెంట్ ఉన్నప్పుడే లైట్ వేసుకుందాం అన్నట్టు ఆయ్ ఇక్కడ జీవిస్తాం నాకే దిక్కలేదు నటిస్తుంది నీకెందురా హు ప్రతిస్పందన లేని స్పందన ఇప్పుడు ఏం చేస్తావు లవ్ చేస్తా ఆహా స్పదా స్పందన కాఫీ వస్తేనా అక్క చాలా అందంగా ఉంటావు నాకు చాలా ఇష్టం చాలా అందంగా ఉంటావు అంటే నాకు చాలా ఇష్టం చీటింగ్ అక్క సర్లే కానీ కాఫీ చల్లారిపోతుంది తీసుకో అక్క ప్లీజ్ కూర్చో ఏంటి చిన్న డౌట్ అది నువ్వే క్లారిఫై చేయాలి సరే ఏంట డౌట్ ఇప్పుడు లవ్ చేయాలంటే అందం చూడాలా మనసు చూడాలా అద్దం చూడాలి ప్లీజ్ ఒక సీరియస్ అందం ఏముందే ఇవాళ ఉంటుంది రేపు పోతుంది ఒకవేళ అందమే కావాలనుకుంటే ఐశ్వర్య రాయని ని మించిన అందగత్తెలు కూడా ఉంటారు సో ప్రేమించాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా అందం సెకండరీ అంటావ్ సెకండరీ కూడా కాదు సెంచరీ తర్వాతే థ్యాంక్ యూ ఎస్ అవును ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావే ఎగ్జామ్స్ వస్తున్నాయక్క అంతేనే అంతే ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి క్లైమాక్స్ ఏమవుతుందో ఎవరికీ తెలియదు ఏ అంత లేదు నేను తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు అది తప్పని ప్రోచ్ చేద్దామని చూస్తున్నా రోజు వెనకాల తిరుగుతాడు ఈ రోజే కనిపించట్లేదు ఇడియట్ కాదు ఐ అక్కడ సినిమా ఇక్కడ సినిమా ఎందుకే ఏం మనసు ముఖ్యం కాదు అందమే ఇంపార్టెంట్ అన్నావు కదా అంటే అది రాంగ్ హౌ మనసు ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అని మా అక్క చెప్పింది మా అక్క చెప్పింది మా అబ్బామ చెప్పింది మా పిన్ని చెప్పింది ఇది కాదు మనసు ఫీలింగ్స్ అన్ని పెళ్ళయాకనే తెలుస్తాయి లవ్లో ఉన్నప్పుడు అంతా మేకప్ అది కరిగిపోయాక బ్రేకప్ లవ్లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ వద్దు ముందే చెప్తున్నా పెళ్ళైపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా గా ఉంటుంది సరే స్పందన మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత పైఫ్ ను రేంజ్లో చూసుకున్నాడు అంటే నాకు చూపించు వన్ అవే హ్యాపీనెస్ ఫీలింగ్స్ తొక్క థాట్ కూడా అని ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటా ఉన్నాడా ఉన్నాడా ఎవడైనా ఉన్నాడు ఎవడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్ లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటాం కానీ మా బావ హార్ట్ లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో వందల కొద్ది వాల్ పేపర్స్ లో పెట్టుకున్నాడు బావ గురించి పక్కన నిలబస్తా అంటే బావ ఎక్కడ ఏంటి ఐఫిల్ టవర్ ముందు ఉన్న ఐటమ్స్ తన కళ్ళ ముందు ఉన్న నయాగరా వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాలో తాజ్మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు ఎక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడింటి ఉదయం కానీ నువ్వంటి నా హృదయం తలమునకలే ఉంటాడు మా బావ ఐట్ లెట్ యువ ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు సిండా ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు ఫంక్షవాలిటీకి ప్రాణమిస్తాడు మా అక్క చెప్తే కాఫీకి పడిచ్చేస్తాడు మా బావ కొండల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మా నాన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూ చెప్పేవారు కాగరా సారీ నేను ఫోటో అందులో క్యారెక్టర్ అద్దరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు అంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడు ప్రింట్అవుట్ ప్రింట్అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి నీది అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని ఏ Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేశావ్ మీరు ఎవరండి పేరు చెప్పుకు లేదా రిప్లై ఇస్తారో అలా చిరాకు పడుతున్నావా ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ హలో సర్ 2 మినిట్స్ అబి మినిట్స్ కన్ మన కాలేజ్ అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో ల మిస్ అయ్యారు నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నో ఆలు మహేష్ యు కాల్ జస్ట్ ఓకే అప్రూవ్

అక్కా బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Тенчен се коете на воста, лека. బాబు రే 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 నిన్నరా బోస్ ని చాలా చంపేద్దామంటున్నాడే రే ఆగరా రే ఒరే బాబు రే ఒరే వెనకరారా ఒరే నా మాట ఎనరా ఈ ఏజ్ లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండదు నువ్వు వెనకపోతే బాటి చింగ్ కూడా ఓయ్ డాలే ఇంకా మాట అనట్లేదు నువ్వు టూ స్టార్స్ బ్యాక్ వేసుకో అట్టు ఈరోజు ప్రాణాన్ని కాపాడేశాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది మీ గురించి కాదు మీ బావ గురించి మా బావ అలాంటోడు కాదు డాబాబెన్ పొద్దుపొద్దున్నే ఎదో ఎక్స్పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగ్లేకేలా సెల్ఫ్ సెట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదరదు చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది వాడిపోతే వీడికేంటో ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికేదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు అద్దంలో చూసుకున్న ప్రేమించిన వారే కనిపిస్తారు స్పందన స్పందన వాట్ ఆర్ మై టీచింగ్ సారీ గెట్ సారీ బయటికి వెళ్ళు గెట్అట్ ఫ్రోసా నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందననే లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్ బదులు కబోర్డ్లకు దూరపోయాదు సార్ నేను మాత్రం పూర్తిగా ముగిపోయాను తెలుసా డౌట్ కొంత మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైటు లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫీలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓయ్ అన్ని వెనకలు తిరిగేంత దోపిక లేదు లేదు సో ఇంక నాకు చెప్పడానికి అయినా మొహమాటంగా ఉంటే ఇది చెట్టుగా లవ్ యూ చెప్పేసాయి ఏదో టెన్ అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీల బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటి వీడికి టచ్ అయింది స్పందనే స్పందించాక వీడిక మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరు అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం తెలుసా yes <laughs> ma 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 hi he. హలో ma, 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 ma. <laughs> hey mahesh i waiting for my call call cosmic కడు నిన్ను కరవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నాను

వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ దయచేసి ఎవరు వచ్చి ఉంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలి వేస్తుంది

కానీ మీరు తినే పద్ధతే బాగాలేదు అంటే అది ఆఫీస్కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా మీ అక్కని పెళ్లి చేసుకొని అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇల్ప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను స్కూల్ బావా ఏదో మర్చిపోయినట్టున్నారు లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కడ మాత్రం మర్చిపో మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను హే వాట్ సర్ప్రైజ్ ఔట్ స్పీకర్ పడతాను ఐ లవ్ చూపిస్తే అంతలేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏ కనిపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడని ఎక్కువగా ప్రేమిస్తాడు ఎందుకీ బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్కి కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బాగా చాష్టలో చూపిస్తా మా అక్క లేకుండా పార్కులో కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు ఎక్కడున్నా అసలు అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ తెలుసా నువ్వు నా కళ్ళ ముందు రావడానికి వచ్చావు ఎందుకంటే గుచ్చుకుంటున్నాయి నేను కరోనా డిన్నర్స్ నేను ఎంత ప్రిపేర్ అని తెలుసా నా లైఫ్లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా షేవ్ చేస్తున్నాడు యూ కట్ టూ దిస్ షుట్ చ ఏంటి మహేష్ అలా అంటావ్ మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకొస్తారు మేము అమ్మాయిలా మా ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్కపిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఉండే ప్రాబ్లమ్స్ చ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయట పెడుతుందో తెలుసా నీకు

as e as